అది రైట్. సరిపోతుంది సెట్టింగ్ ఇలాగా. ఓకే.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, పలకండి జై శ్రీరామ్.
రెండు అడుగులు రా.
జై శ్రీరామ్.
రఘునాథాయ నాథాయ సీతా పతయే నమః. శ్రీరాఘవం దశరథాత్మజ సప్తదీపం ఆజానబాహుం అరవింద నాశకరం నమామి. ప్రపంచంలోకి దయను, ప్రేమను, త్యాగాన్ని మనం పూజించి నిజమైనటువంటి రామమందిరాన్ని మన హృదయంలో ప్రతిష్ఠించుకోవడమే ఆ రామచంద్రుడికి.
సంపద గోత్రాభిరామం శ్రీరామం భూమో భూమో నమామ్యహం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయణాం అనుకూలతాఫల సిద్ధిరస్తు. ఓం అశ్వ ఓం కేశవ శ్రీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రజ్ఞాధ్యక్ష నాగసింహ జనార్దన ఉపేంద్ర శ్రీకృష్ణ భూ భారత ఏకశామి రూపేణ బ్రహ్మ కర్మ సమాపి. ఓం మోహ ఓం మోహ భర్గో దేవస్య ధీమహి ధియో యో న మమ పూర్వమ పూర్వం. అందరూ కూడా మమ అనుకోవాలమ్మా. మీరందరూ కూడా పూజ చేస్తున్నట్టుగా.
మమ ఉపాధ భవతి పరమేశ్వర ఉద్దిష్ట పరమేశ్వర సిద్ధ్యర్థం శుభే సంగృహాణ జానకీ వల్లభ శ్రీ రామచంద్రాయ నమః. పాత్రోగ పాత్రోగ అర్ఘ్యం రామాయ రామచంద్ర శుద్ధ సమర్పయామి. స్నానాంతర శుద్ధాసనం సమర్పయామి. యజ్ఞోపేతం యజ్ఞోపేతం పరమపేతం ప్రజాపతే పురస్థం ఆయుష్యమేకం ప్రీతం శుభం. మీరందరూ కూడా మనసులో భావన చేయాలమ్మా, చేస్తున్నట్టుగా దీపం అందరూ కూడా మనసులో
ఇద్దరికి ఒకటి ఇచ్చాము చూడండి అమ్మా, గట్టిగా లాగొద్దు, జస్ట్ ఇలా పట్టుకోండి కింద.
జై శ్రీరామ్, శ్రీరామ్ జై రామ్, జై జై రామ్. శ్రీరామ తత్వాన్ని ప్రచారం చేయడంలో భాగంగా పదమూడు సంవత్సరాలుగా అయోధ్య సీతారామచంద్రుల వారికి గోటి కోటి తలంబ్రాలు తీసుకెళ్తూ రెండోసారి అయోధ్యకు కూడా గోటి కోటి తలంబ్రాలు తీసుకెళ్లాలనేటువంటి కార్యక్రమం నిర్వహిస్తూ అందులో భాగంగా రేపు ఉదయం అయోధ్యలో ప్రతిష్ఠించేటువంటి బాలరాముడు ప్రాణ ప్రతిష్టకు ఆకాశం నుంచి చక్కగా స్వామివారికి ఆకాశ దీపాల ద్వారా స్వాగతం పలకాలనేటువంటి సద్భావంతో ఈరోజు రాజమహేంద్రవరం సరస్వతి ఘాట్ గోదావరి తీరాన్న రామాష్టోత్తర, సీతాష్టోత్తరం, రామరక్షా స్తోత్ర పారాయణాలు చేసి ఆ రామచంద్రుడికి ఆకాశ వీధుల్లో స్వాగతం పలుకుతూ దీపాలు వదిలి ఆత్మజ్యోతులు సమర్పించి మనకు రామరాజ్యం రావాలి, మనందరూ రామతత్వంతో ముందుకెళ్లాలనేటువంటి సద్భావంతో ఈ కార్యక్రమం నిర్వహించాం. మన మోడీ ప్రధానయ్యుండి హిందూ హిందూ వాదయుండి కూడా ఎక్కడ అల్లర్లు కానీ హింస కానీ ప్రాణనష్టం లేకుండా మన దేశం నడుస్తుంది. అదే వేరే మతం వాళ్ళు ప్రధాన అయ్యుండి ఈ పాటికి ఎన్నో అల్లర్లు ప్రాణనష్టాలు కలిగి ఉండేవి. కాబట్టి that is Modi, that is రామనామం, that is power of Modi, that is power of రామనామం. మనందరూ కూడా రామతత్వంలో ముందుకెళ్ళాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహించాం. జై శ్రీరామ్, జై శ్రీ
మీ అందరికీ మూడు కడతాయి ఈ చంద్రబాబు గారు. అంతే, ఆ రేఖలు మన ఆ పాలన గురించి ప్రజలు ఏమను?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అట్టి మహాకవి ఎవరు? ఎక్కడున్నారు? కీలలన్ పావని అయిన సీత.